అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు శ్రీ కాటి అంకమ్మ తల్లి ఆలయాన్ని చూపించబోతున్నాను. ఇది పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం విసప్పాలెంలో ఉందన్నమాట. ఈ పేరు బహుశా చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. అంకమ్మ తల్లి, అంకాళమ్మ తల్లి వింటారు కానీ కాటి అంకమ్మ తల్లి అనే ఆ దేవతా స్వరూపాన్ని కూడా ఎవరు చూసి ఉండరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎక్కడా చూడలేదన్నమాట. పురుష స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారు. అమ్మవారికి ఇక్కడ ఈ విగ్రహానికి మీసాలు ఉంటాయి. ఈ గుడి చూడండి ఎంత చక్కగా ఉందో, ప్రశాంతంగా నిర్మలంగా. ముందు ఇక్కడ పోతురాజు స్వామి ఉన్నారు. అమ్మవారి ముందు ఉంటారు కదా గ్రామ దేవతల ముందు. ఇలా ఇక్కడ ఒక చిన్న బావి ఉంది. అంటే ఎవరైనా పొంగళ్ళు చేయడానికి వచ్చినప్పుడు స్నానం చేయడానికి. ఇదిగోండి చూడండి అమ్మవారిని, ఆ వెండి మీసాలు అమర్పించారు. ఈమె గణాచార్యమాట అక్కడ ఉంటారు. ఆమె మీదకి అమ్మవారు వస్తూ ఉంటారు. ఆమె అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానాలు చెప్తూ ఉంటారు. ఈరోజు మాకు అదృష్టం లభించిందన్నమాట. అనుకోకుండా ఆమె మమ్మల్ని పిలిచి పక్కన కూర్చోబెట్టుకొని ఆ అమ్మవారి యొక్క జీవిత చరిత్రని, అంటే ఆ స్థల పురాణాన్ని, అసలు అమ్మవారి యొక్క చరిత్రని మాకు చెప్పారు. అది నేను చెప్పడం కంటే ఆమె తనంతట తానుగానే ఒక ట్రాన్స్లో ఉండి చక్కగా చెప్పారు. ఇప్పుడు ఆమె ద్వారానే మనం ఆ కథ అంతా విందాం, తెలుసుకుందాం రండి.
కాటి అంకమ్మ తల్లి. పూర్వం మా ఐదు తరాల ముందుకి, అంటే వెనక్కి వేసుకుంటే ఐదు తరాలు. అప్పుడు నాయనమ్మ ఉన్నప్పుడు ఏమో వాళ్ళ అమ్మవారి కాడ నుంచి వచ్చిందన్నమాట. ఆ ఆలకుంట అంకమ్మ, ఆలకుంట అంటే గుంజి కోడలికి కోడలు ఆలకుంట వాళ్ళ అమ్మాయి. ఏమి చేసుకుంటే వీళ్ళు పెద్దవాళ్ళు ఒప్పుకోలే. మేము కొలం నిన్ను, వాళ్ళే నిన్ను కొలవలేకపోయారమ్మా, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు, మా ఆవిడ మీదకి ఎందుకు వచ్చావు, మేము కొలం నిన్ను కలవం అని పెద్ద ఆయన ఊరు కర్ర తీసుకొని ఈమె మీదకి ఎగబడ్డాడు. వాళ్ళ ఆవిడ మీదకి, వాళ్ళ ఆవిడ వాగు చెప్పిద్ది కదా అమ్మవారు వచ్చి, ఆమె మీదకి ఈయన ఎగబడ్డాడు. ఎగబడితే నేను సత్యం మరి ఏం చేయాలంటే నీ సత్యాన్ని చూపెడతానురా, నువ్వు అడిగి నీ చేస్తానురా, నన్ను కొలుస్తావా అంది. సరే మా మేము చేసుకునే పనుల్లో నువ్వు చూపెట్టు, సత్యం చూపెట్టు, అప్పుడు మేము చేస్తాం, నిన్ను కొలుస్తాం, నీకు ఫోటోలు అయితే తెచ్చి పెడతాం మేము అంటే ఏం కావాలి నీకు అంది. మాకు ఏ లెక్కన బతుకుదేరు, మరి మేము ఎట్లా బతకాలి, ఇంతమంది సంతానాన్ని, పిల్లలు, గొడ్డులు, గోద, పందులు ఇవన్నీ ఉన్నాయి. ఏందమ్మా అంటే అదిగో పలానా దిక్కును పోండి, మీకు ఆడ పలానా దిక్కునుంది పని, ఆ పని మీకు వచ్చిద్దిరా, కాంట్రాక్ట్ పని. అప్పుడు వీళ్ళు చేసేది కాంట్రాక్ట్. కాంట్రాక్ట్ పని అంటే ఏంది, సిమెంట్లు, కాలువలకి డ్యాములు కట్టుకోవటం, చిన్న చిన్న బ్రిడ్జీలు పోయటం, అవి కాంట్రాక్ట్ పనులు. అంటే వెళ్ళంగ నేను వెళ్ళంగానే నలుగురు ఐదు ఉంటే వాళ్ళకి ఇవ్వకుండా మా తాతకి ఇచ్చారు పనులు. మా తాతకి ఇచ్చి ఇంతలా కట్ట డబ్బులు ఇచ్చారు అప్పట్లోనే, పదివేలు ఐదు వేలు అంటే ఘనం అనమాట అప్పుడు.
అవి తీసుకు ఇంటికి రాగానే ఇంకా అమ్మ చెప్పిందిరా మనకైంది అంకమ్మ ఉంది రవిణిదేవుని సత్యం ఎట్లా అని అన్నదిగా. ఉన్నావమ్మా ఒక్కటిస్తే ఎట్లా, ఇక మేము ఫలానా దిక్కున వెళ్తున్నాం, ఫలానా పని కాంట్రాక్ట్ మాకు కావాలి, వచ్చిద్దా రాదా చెప్పు అన్నారు. వచ్చిద్దిరా అది కూడా వెళ్ళిరా అన్నాడు. అనగా వీళ్ళు నలుగురు వెళ్తే ఆ పని కూడా వచ్చింది. తర్వాత పిల్లలు లేని వాళ్ళు వచ్చారు. తర్వాత గుడ్డ నిడుపు ఎవరి ఇంట్లో వాళ్ళకి ఆడబిడ్డలకి, మరి ఈ బాలకి ఇట్లా జరుగుతుంది, నీ సత్యం ఉందంటున్నావు కదా, మరి నువ్వు బాగా చెప్పింది అవ్వాలి, ఊళ్ళ మీద జనం రావాలి, మరి తగ్గిద్దా లేదా చెప్పు అంకమ్మ అన్నాడు. అప్పుడు ఏం పిలిస్తే పలికిద్ది మా తాతకి, తగ్గిద్దిరా నాది పలానా కోడి, పలానా నిమ్మకాయ, పలానా కాయకోతలు, పలానా సద్దబూరి అన్నీ తీసుకొచ్చి పెట్టని మా తాతయ్య చెప్పింది. అవన్నీ తీసుకొచ్చి ఎలుగేసి పదకొండు ఎలుగులేసి దీపారాధన చేసి ఇవన్నీ తిప్పి వేసి పోయిందిరా అన్నాడు. అలాగే చేశారు ఆ పనులన్నీ. చేయంగానే ఆమెకు అది తగ్గింది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా అప్పట్లో తగ్గల, హాస్పిటల్ లేవు కాబట్టి ఈ మామూలుగా నాటు మందులు అవి వాడేవాళ్ళు కదా, వాటికి తగ్గల. అప్పుడు దీనికి తగ్గింది. అమ్మ అంటే అమ్మ కదా నీకేం కావాలమ్మా అని, ఒరే నీకు చేశాను కాబట్టి నాకు పొంగలి ఐసాడు పొంగలి కోడి పుంజు నాకు కోసి పెట్టాలిరా అన్న పెట్టారు. పిల్లలు లేని వాళ్ళు వచ్చారు పది సంవత్సరాలు బట్టి. అమ్మ మా సంతానం కలగల పదేళ్ళు అయింది, మరి నీదేందో బాగా చెప్తున్నావు వదినమ్మ అని ఊరు వాడ చెప్తున్నారు, మరి మాకు బిడ్డలు కలుగుతారు అంకమ్మ చెప్పమ్మ రవళిదేవి కాటంకమ్మ తల్లి అన్నారు. అంటే అయింది నీకు సంతానం కలిగితే నాకేం పెడతావరా, ఏం కావాలమ్మా అన్న. నాకు పొట్టేలు కావాలరా అన్న. అమ్మ ఇంతలా అబ్బాయి పుట్టాడు తెచ్చింది. అమ్మ అసలు నువ్వు ఎవరు, ఏ అంకమ్మ, నీ ఊరేంది, నీ వాడేంది, అసలు నీ కథ ఏందమ్మా, ఎక్కడి నుంచి వచ్చావమ్మా అని అంటే పలానా మద్రాసు ఎట్లా ఎరికల దొరసాని వేసి వేసుకొని వెళ్ళింది, పొట్ట అవన్నీ పెట్టుకొని వెళ్తే ఆ ఊళ్ళో ఆ పొలివేల మీదకి వెళ్ళంగానే మగవాళ్ళందరూ కూర్చోబెట్టమ్మా, వేళగాని వేళ పొద్దుకు వేళ వచ్చావు, ఒక్కదాని ఒంటరి ఆడదానివి, ఏ ఊరు ఏ పల్లె ఏ వాడమ్మా నీది, నీ ఊరేంది నీ పేరేందంటే నాకు ఊరు లేదు పేరు లేదు మొగుడు లేడు, నీ సోది చెప్పుకొని పోతే ఊర మీదకి వచ్చాను, ఊరు పేరు లేని ఆడదాన్ని మేము మా ఊళ్ళోకి రానియ్యు, నిన్ను మేము కొలము, నువ్వు పో బయటకు అన్నారు. అంటే నేను పోను, నన్ను కూడా మీరు కొలవాలి, నేను చెప్పింది చేస్తాను కదా మీకు, అప్పుడు నన్ను ఎందుకు కొలవర్రా తలవర్రా మీరు అని అంటే, చెప్పినా చేసినా భార్యాభర్తలకే కానీ నీకు లేదమ్మా అటు ఇటుగా ఆడదానికి పో బయటికి పోని తరిమేరాము, జుట్టు పట్టుకొని బయట వేసేస్తారు పొలివేరు బయట. వెళ్ళి శ్మశానంలో కూర్చుంది. అప్పుడు కూర్చొని అక్కా చెల్లెలు అందరు నలుగురు అక్కా చెల్లెల్ని పిలిచింది, తొమ్మిది మంది అక్కా చెల్లెల్ని. అప్పుడు పిలిచి ఏమంది ఏందమ్మా అంటే పొద్దుకి ఎనిమిది బళ్ళు సాయంకాలకి ఎనిమిది పట్లు శ్మశానానికి తోలండి అంది. అమ్మా అందరు కొలిసే వాళ్ళైతే వాళ్ళని ఎట్లా ఇది చేయమమ్మా మేమంటే, అమ్మవారి మీదకి ఇంక కన్నెర చేస్తే ఆగమ్మ శాంతించి భూమి బద్దలైపోతుంది మేము తెస్తామని కలరాతో అప్పట్లో అవి వచ్చాయి కదా వాలిపోయారు పుట్ల పుట్ల ఎట్లా పుట్లు మొన్న కరోనాకి ఎట్లా పడిపోయారు అట్లా పడిపోయారు.
మహమ్మారులు. ఉమ్. అవును అవును.
ఇంకా అప్పుడు ఈ ఆడవాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు, ఇష్టమూర్తి దగ్గరికి వెళ్ళారు. నాయన ఇష్టమూర్తి మా భర్తలే రాలిపోతున్నారు, ఇంక మేము ఉండమోపులు అయితే మా పిల్లలు సంతానం ఊరు వాడ పనులు ఏందయ్యా పొలివేరు అంత ఎట్లా అయిపోతుంది, మరి మా పొజిషన్ ఏందయ్యా నాయన, ఇది నువ్వే కాపాడాలయ్యా దీనికంటే.
మీరు పక్కన లేండి, అటు పోండి కూర్చోండి. అటు అటు పోండి, అటు కూర్చోండి, లేదండి అటు కూర్చోండి, ఆ పక్కకు కూర్చోండి.
జరగమ్మా అప్పుడు సాంబశివుడు ఏమన్నాడంటే, అమ్మా దీనికి మీరు అడిగిన దానికి పరిష్కారం శంకరుడేనమ్మా, ఆయనే దీనికి పరిష్కారం చేయాలి, కాబట్టి శంకర దగ్గరికి వెళ్ళండి అమ్మా అని అంటే, ఇంకా శంకర ఆయన ఏం చేశాడు, శ్మశానానికి వెళ్ళాడు. అమ్మవారి శ్మశానంలో కూర్చొని కాలుస్తుంది శవాన్ని, కాలుస్తుంటుంది రథాన్ని. అమ్మా ఓ ఎవరమ్మా నువ్వు, ఇంత వేళగాని వేళ అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో నీకేం పని, ఒంటరి ఆడదాను అంటే, నువ్వెవరు అంది. నీ మగోడు. మగోడు అంటే ఏంది అంది. ఇదిగో నాకు మీసం ఉంది, తలపాకుంది, నేను మగోడు మీద ఇదిగో పచ్చి కట్టుకున్నా అంటే అడ్డగుడ్డ కట్టుకున్నా అంటే, నేను మగోడిని, నాకు మీసం ఉంది, తలపాకు ఉంది, అడ్డగుడ్డు ఉంది, పంచి ఉంది, నేను మగోడిని, ఇదిగో నా కురులు ఎర్రబోసి నేను మగోడిని అంది. ఏమి నీ తల తిక్క సమాధానం చెప్తున్నావు నువ్వు నాకే శంకరుడికి, ఏమి నువ్వు అని అని అంటే, ఆ ఎర్రది ఇంకా ఆయన నేత్రం మూడో నేత్రం ఉంటుంది కదా చూడు, నువ్వు నా కోపానికి గురి అవుతున్నావు అని చెప్పి మూడో నేత్రం తెరిచాడు అమ్మవారికి. ఆమె భస్మమైంది, ఆ భస్మై బూడిదైపోయింది. అప్పుడు శంకరుడికి గజగజ వణుకు పుడుతుంది ఆ బూడిద చూసి. అప్పుడు ఏం పక్కుమంట నవ్వింది అంకమ్మ. ఎందుకమ్మా నవ్వుతున్నంటే, శంకరుడా నాయనా శంకరా, నీ కంటానున్న మట్టి తీసి నా బూడిద మీద ఈ కుప్ప మీద నలపవయ్యా, నా రూపం నాకు వచ్చిద్ది అని. అప్పుడు నలిపి మూడు భాగాలు చేశాడు. అప్పుడు ఈ ముగ్గురు వచ్చారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. ఈ ముగ్గురికి ముగ్గురు స్త్రీలు అంటే ఎవరాళ్ళు, లక్ష్మీదేవి,
సరస్వతి, పార్వతి.
అప్పుడు పార్వతిని ఈయన పెళ్ళాడాడు. అప్పుడు ఈయన ఆడికెళ్ళాడు మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి ఏమన్నాడు రాజుల్ని, అయిపోయింది ఇంకొకరు లాస్ట్ రెండు మొక్కలు చెప్పి కథ చెప్పి వెళ్తా.
కొంచెం కంప్లీట్ చేయండి.
ఈ ఒక్కరు అవంగన ఊళ్ళోకి వెళ్తే అమ్మ మమ్మల్ని ఇంకప్పుడు అన్నాడు, అయ్యా అంటే ఈమెను ఎందుకు తెస్తున్నావు నువ్వు శంకరా, ఏమైనా ఊళ్ళోకి రానియొద్దు, మేము ఊరు బయట ఎలేసామేమని, ఏమన్నా బాస్ ఏమన్నా మేము పొలం పొలం ఊరు లేదు పేరు లేదంటే, నాయనా నేను ఎవరినయ్యా అంటే నువ్వు నాన్నవి అన్న, అయ్యా అన్నాడు. అయ్య అంటే ఎవరు మరి, నా భార్య మీకేమైద్దిరా అన్నాడు. అంటే అమ్మ ఇద్ది అన్నాడు. మరి అప్పుడు అంకాలమ్మ ఎవరురా, నా భార్యే కదా, నా భార్య మీరు కొలవాలి కదరా అంటే, అదేలాగ నాయన నేను పెళ్ళి నేను పెళ్ళాడుతాను దాని గురివేలు చూడరా అని ఈమెకి రెండు సగాలుగా చూపెట్టాడు. ఎక్కడ
అర్ధనారీశ్వర తత్వం చూపించారు.
ఒక పక్కన పార్వతి, ఒక పక్కన శివుడు.
ఒక పక్కన శివుడు.
ఇప్పుడు చూడండి రా, ఈ రెండు చేతులు పెట్టి మీరు శరణం వేయలేదు అమ్మా అయ్యా నానా శరణం అని, అప్పుడు నన్ను నా పార్వతిని కొలిస్తే మీకు జయం కలిగింది, ఈ బొట్టు మీరు పెట్టాలి అడ్డబొట్టు, అప్పుడు అంకాలమ్మ దేవరైందిరా, గుడి కట్టండి అమ్మకి, అమ్మను కొలవండి, అమ్మను కొలిస్తేనే నన్ను కొలిసినట్టుగా, నన్ను కొలిస్తేనే అమ్మను కొలిసినట్టుగా, నా ఒక్కడిని ఒక చేత మీరు కొలవలేరుగా అన్నాడు. అయ్యా మా తప్పులు కాయ్యా, ఇంకా మా అమ్మ అంకమ్మ మేము అమ్మను కొలుస్తాం అంకాలమ్మ దేవరని. ఇంకా ఆడ నుంచి ఇంక పేరు అట్లాగా యుద్ధం ఆడింది కదా.
కాటి అంకమ్మ తల్లి అనేది వచ్చింది.
డి అంటే డి అని యుద్ధం ఆడింది కాటిలో.
ఉమ్.
నాకు మీసం ఉంది, నాకు మీసం ఉంది, నాకు తలపాక ఉంది, నాకు తల ఇదిగో నాకు మూడో నాకు మూడో నేత్రం ఉంది, నాకు అడ్డగొడ్డు ఉంది, నాకు పంచి ఉంది.
అందుకని ఇక్కడ అమ్మవారి విగ్రహానికి మీసాలు ఉన్నాయి. అది
ఇంకా అట్లా వచ్చిన అమ్మవారు కాబట్టి ఇంకా అంకమ్మ కాటి అంకమ్మ తల్లి.
అక్కడ శ్మశానంలో తన స్థిర నివాసంగా ఉన్నారు కాబట్టి కాటి అంకమ్మ తల్లి అన్నారు.
కొలుపులకి మూడేళ్ళకి ఒకసారి కాటిలోకి వెళ్ళి పెట్టొస్తాం మేము.
ఉహుం.
కొలుపులు అయిపోగానే కాటిలో బొమ్మేసి కాటిలో కుంభం పోసొస్తాం.
ఉమ్. ఉమ్. ఉహుం.
ఇంకా అప్పుడు ఆమె ముక్కోటి ఆదేవులు అక్కజల్లకు అక్కడ పెట్టుకుంటుంది ఆమె.
అదేలే.
ఇంకా అక్కడితో కొలుపు అయిపోయింది.
ఉహుం.
ఆ తెల్లారి దీవెన బండారు తీసుకుంటాం. మూడు రోజులు జరిగింది కొలుపు. శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారానికి దీవెన బండారు ఇస్తారు పిల్లలు లేని వాళ్ళకి. కానీ
ఇక్కడ ఎప్పుడెప్పుడు ఉత్సవాలు జరుగుతాయమ్మా?
మూడేళ్ళకు ఒకసారి జరిగిద్ది.
ఉమ్.
వారం వారం పండగే. వారం వారం
ఆ ప్రతి ఆదివారం ఈ మొక్కుకున్న వాళ్ళు బలులు ఇవ్వటం కానీ, పొంగళ్ళు చేయటం కానీ, అమ్మవారికి సమర్పించుకోవటం కానీ చేస్తుంటారు బాగా.
బాగోలేని వాళ్ళకి బాగైనా, బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు కలిగిన, కళ్యాణం లేని వాళ్ళకి కళ్యాణం అయినా అమ్మవారు
ఏమైనా ఏ కష్టమైనా అమ్మ నేనున్నాను అంటారు. మీరు చేస్తే నాకేమిస్తారు అది కూడా ఆమె గట్టిగా అడిగి తీసుకుంటారు. అది చేసిన తర్వాతే.
ఏదైనా చేసిన తర్వాతే కేసులో గెలవాలా చెప్పు.
ఆ.
నీదేంది నాదేంది, ఊరు వాడా ఒకటయ్యారమ్మా, మేము ఎట్టా వస్తాం బయటికి?
ఉమ్.
బయలుదేరు హైకోర్టులో చేరి కూర్చుంటా, జడ్జీలో కూర్చొని కేసు కొట్టేశానా లేదా ఈ రవణిదేవి సమరం చేస్తావా, నా లెక్క ఇస్తావా, నీకేంది నాకేంది, అడేరవమ్మ ఇదిగో నీ సమరం, కానీ జయం.
ఉమ్. ఉమ్.
ఇదే నా మాట.
ఎవరి సంతోషం కొద్దీ వాళ్ళు చేస్తారు, వాళ్ళ స్థామత బట్టి.
మరి ఊరంతా ఒకటైనప్పుడు ఏజ్లో గెలిపించుకొని తెచ్చుకున్నప్పుడే కదా ఈ రమణిదేవి అంటే ఏందో అందరు గుర్తించేది కాదా?
ఉమ్. ఉమ్. అవును.
వంద మంది ఉన్నారు సాక్ష్యానికి. అమ్మ వెళ్ళి ఎక్కడ జడ్జిలో కూర్చుంది, కేసు కొట్టేసింది, ఈ సాక్ష్యాలన్నీ పోయినాయిగా పక్కకి.
ఉమ్.
అప్పుడు నన్ను నమ్మి నన్ను పిలుచుకున్నప్పుడే కదా నేను లాక్కొచ్చాను బయటికి.
తల్లి తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. నమ్మకం కావాలి, నమ్మాలి, ఆమెను ఆర్తిగా ప్రార్థించాలి, అదే నమ్మికతో ఉండాలి.
అమ్మ అని కంటతడి పెట్టి ఎక్కడున్నా సరే, కాటిలో ఉన్న, పీదులో ఉన్న, మైల్లో ఉన్న అమ్మ అంటే వెళ్తాను. నా బిడ్డల్లో పిలిస్తే లా ఎన్ని తెరిచి తీసుకొచ్చుకుంటా బయటికి.
విన్నారుగా, ఆమె యొక్క ట్రాన్స్లో అలా చెప్పుకుంటూ పోతున్నారు. Thanks అమ్మా. నమస్తే అండి, మీరు ఈ గుడి ధర్మకర్త, మీ పేరేంటండి?
గుడి చిన్నరాజు. ఇటు విజయవాడ, ఇటు ఒంగోలు, ఇటు మాచర్ల, మొత్తం నుంచి చుట్టుపక్కల పల్లెలు అందరూ వస్తారు.
అదే
పిల్లలు లేని వాళ్ళు పిల్లలు, చాలా మంచి సంతానం వచ్చింది ఆ తల్లం తల్లి.
అదే
హాస్పిటల్లో లాభం లేదన్న వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి బతికిపోయారు.
ఉమ్.
ఇంకా బండ పెట్టి కూడా వారం పది రోజులు తిప్పుకొని పోయారు.
అదే.
అంత అంత కాపాడి మూడేళ్ళకి ఒకసారి కొలుపులు చేస్తారు మళ్ళీ బాగా జరిగింది కొలుపు.
అది అదేవిధంగా మీరు దయించి అందరూ చెప్పి.
చాలా ధన్యవాదములు సార్. మొదట కోటేశ్వరమ్మ గారు ఈ వీడియో తీసుకోవడానికి ఒప్పుకోలేదు. తర్వాత అమ్మవారి అనుగ్రహం చేత తనే తీసుకొచ్చి అన్నీ చూపించి వివరంగా అన్నీ చెప్పి మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చారు, అన్ని విషయాలు వివరించారు. ఇది చూస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఒక మనవి, ఇలాంటి మారుమూల దేవాలయాన్ని తప్పక దర్శించాలి, అమ్మ మహత్యం తెలుసుకోవాలి. దాని మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి వీళ్ళకి మనం విరాళాల ద్వారా, మనం దక్షిణల ద్వారా వీళ్ళని ఆదుకోవాలి. అలాగే గవర్నమెంట్ వారు కూడా వీళ్ళకి తగిన ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మీరందరూ తప్పకుండా శ్రీ కాటి అంకమ్మ తల్లి అనుగ్రహం పొందుదురుగాక. Thank you.